ఫ్రెండ్స్, ప్రతి జీవికి నిద్ర చాలా ముఖ్యమైన చర్య. జంతువులకి పక్షులకి కూడా నిద్ర ఎంతో అవసరం. ఎందుకంటే మంచి నిద్ర శరీరంపై ఒత్తిడిని తగ్గిస్తుంది. అలాగే హార్మోన్ స్థాయిని కూడా నియంత్రిస్తూ ఉంటుంది. నిద్ర అనేది పక్షులకైనా జంతువులకైనా వరం లాంటిది. ఈ నిద్ర వల్ల మనిషికి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి, జంతువులకి పక్షులకి కూడా. అయితే మీకు తెలుసా అసలు నిద్రపోని జంతువులు, పక్షులు, సూక్ష్మక్రిములు ఉన్నాయని? అవి ఎప్పుడు నిద్రపోనే పోవంట. ఒకవేళ నిద్రపోతే అవి చనిపోతాయంట. అవేంటో ఈరోజు మనం తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సీతాకోక చిలుక గురించి మీ అందరికీ తెలిసి ఉంటుంది. అది ఎప్పుడైనా కళ్ళు మూసుకుంటే వెంటనే కృతప్పై పడిపోతుందంట. అందుకే అవి ఎప్పుడు కళ్ళు మూసుకోవంట. అవి కళ్ళు మూసుకోకుండా ఉండడానికి ఒక ఆకు మీద కూర్చొని అక్కడ విశ్రాంతి తీసుకుంటాయంట. అక్కడ దానిలో రక్తం చల్లబడి అవి విశ్రాంతిగా చాలా హెల్తీగా ఉండడానికి అవకాశం ఉంటుందంట. అంతేగాని అది ఎప్పుడు నిద్రపోనే పోవంట. నిద్రపోతే మాత్రం కళ్ళు తిరిగి పడిపోవడానికి అవకాశం చాలా ఎక్కువ అంట. రెండవది డాల్ఫిన్. డాల్ఫిన్ ఎప్పుడు నిద్రపోదంట. ఎందుకంటే అవి ఊపిరి పీల్చుకోవడానికి సముద్రం నుండి బయటికి రావాలి. అలసట తర్వాత డాల్ఫిన్ తమ శరీరాన్ని నిశ్చలంగా ఉంచుకుని నీటి ఉపరితలంపైకి ఈదుతాయి. ఇది వాటి మెదడుకు విశ్రాంతినిస్తుంది. ఇంకా మూడవది ఎప్పుడు నిద్రపోని jelly fish. Friends, jelly fish మాత్రం ఎప్పుడు నిద్రపోదంట. అండ్ ఈ రకం జెల్లీ చేపలు తమ శరీరాన్ని రిలాక్స్ చేస్తాయి. అయితే ఆ సమయంలో కూడా జెల్లీ fish అప్రమత్తంగా ఉండటం విశేషం. అది ఎప్పుడు నిద్రపోవడానికి అవకాశం కూడా లేదు. ఇంకా నాలుగవది చీమలు. చీమలు కూడా ఎప్పుడు నిద్రించవు. చీమల కళ్ళకు పైన రెప్పలు ఉండవు. పైగా చీమలకు కేంద్రీయ నాడీ వ్యవస్థ కూడా ఉండదు. అందువల్ల చీమలు నిద్రపోవడానికి అవకాశం లేదు. చీమలు జీవితాంతం పనిచేస్తూనే ఉంటాయి. ఈగ రోజుకి 4 నిమిషాలు మాత్రమే కళ్ళు మూసుకుంటుందంట. కానీ దాన్ని నిద్ర అని పిలవలేం. ఎందుకంటే కళ్ళు మూసుకున్నా కూడా తన చుట్టూ ఏం జరుగుతుందో తెలుసుకుంటుంది. అయితే కళ్ళు మూసుకోవడం వల్ల ఈగ చాలా రిలాక్స్ అవుతుంది అనేది నిజం. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చేయడానికి నాకు అవకాశం ఇవ్వండి. ఈ వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరికి షేర్ చేయండి.